నమస్తే, Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. మొట్టమొదటిసారి చూసినట్టయితే మన వీడియో పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మన వీడియోలు నిరంతరం వచ్చేలాగా చూసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు చూడడమే కాకుండా పది మందికి పంచుతారని కూడా ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి మా యొక్క వీడియోను మీరు ఇష్టపడి మీరు మాలాగా వీడియోలు పెట్టలేని పరిస్థితిలో మీరు ఉన్నారు కనుక, నిజాన్ని నిర్భయంగా మాట్లాడలేరు కనుక, కనీసము కింద మరి వ్యాఖ్యల పెట్టే ఉంటుంది, ఆ పెట్టెలో మీ అమూల్యమైన సలహాలు సూచనలు కూడా అందిస్తారని నేను ప్రార్థిస్తున్నాను మీ అందరికీ, చూసే వాళ్ళందరికీ. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, తప్పకుండా అందరికి పంపించండి. ముఖ్యంగా నా మనసులో మాట రేవంత్ రెడ్డి గారి నోట, నా మనసులో మాట రేవంత్ రెడ్డి గారి, మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నోట. మరి ఏంటి ఏడుకొండల మనసులో మాట ఏంటి, రేవంత్ రెడ్డి పలికింది ఏంటి, ఆయనకి నాకు సంబంధం ఏంటని మీరు అనుకోవచ్చు. అక్కడికే వస్తున్నాను. వాస్తవానికి మనం ఒకసారి ఆలోచిద్దాం. అది కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, అది బీజేపీ అయినా, అది సిపిఎం అయినా, సిపి ఏదైనా కానీ ఎంఐఎం అయినా, పార్టీల సిద్ధాంతాలు పలు రకాలుగా ఉండని ఉండవచ్చు కాక, కానీ ఆ పార్టీలో కొంతమంది నాయకులు కొన్ని మంచి మంచి పనులు చేస్తూ ఉంటారు. వారిని మనం గుర్తిద్దాం. ఆ పార్టీ అంటే మనకి ఇష్టం లేకపోవచ్చు, ఉదాహరణ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం లేకపోవచ్చు, బీఆర్ఎస్ అంటే ఇష్టం లేకపోవచ్చు, బీజేపీ అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ అందులో చేసే నాయకులు ఉంటారు కొంతమంది. వారిని తప్పకుండా మనము అభినందించకం తప్పదు. మరి మనం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర రెండవ మూడవ ముఖ్యమంత్రి మన అంటే గత రెండు పర్యాయాలు మన కేసీఆర్ పరిపాలించారు పరిపాలించడం జరిగింది. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఏం చెప్పారంటే, నేను నిన్న చూశాను ఒక వార్త, రెసిడెన్స్ స్కూళ్ళను, గురుకుల పాఠశాలలను రద్దు చేస్తే ఎలా ఉంటుంది, రద్దు చేయాలని నేనైతే తప్పకుండా చెబుతున్నాను. నేను ఒక పాఠశాల కమిటీ, విద్యా కమిటీ చైర్మన్గా, అదేవిధంగా గత ఆరు సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా ఎన్నికవుతూ మరి నా వంతు సహక సహాయ సహకారాలు అందిస్తున్న ఒక పాఠశాల కమిటీ చైర్మన్గా నేను బల్లగుద్ది మరీ చెప్తున్నా, ఈ గురుకుల పాఠశాలలను, ఈ రెసిడెన్సీ స్కూళ్ళను, ఈ ఆదర్శ పాఠశాలను పూర్తిగా రద్దు చేయండి అని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను ముఖ్యమంత్రి గారికి. వీటి వల్ల ఒరిగేదేమీ లేదు. మీరు అన్నట్టు ముఖ్యమంత్రి గారు చెప్పింది వందకు వంద వందకు వంద వంద శాతం నిజము. తల్లిదండ్రులకు పిల్లలు దూరం దా కావడం తప్ప ఒరిగేదేమీ లేదు.
చిన్న చిన్న పిల్లలను కొంచపోయి హాస్టళ్ళ పేరిట, గురుకుల పాఠశాల పేరిట మరి తల్లిదండ్రులతో ఓ బాండింగ్, ఓ అర, ఒక తెర, ఒకరి తల్లిదండ్రుల మధ్య ఒక అర ఉంటుంది, ఒక ఒక సన్నటి అర, అది మిస్ అయిపోతున్నారు పిల్లలు. మూడో నాలుగో తరగతిలోనే తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నారు పిల్లలు. తల్లిదండ్రులకు పిల్లల మీద ప్రేమ ఉండట్లేదు, పిల్లలకు తల్లిదండ్రుల మీద ప్రేమ ఉండడం లేదు. మీరు అన్నట్టుగా, ముఖ్యమంత్రి అన్నట్టుగా ఇది ఒక సామాజిక సమస్య. రేపు రేపు అనేక పరిస్థితులకు దారుణాలకు తావిచ్చే సమస్య ఇది, అనేక నేరాలకు పాల్పడే సమస్య ఇది. ఎందుకంటే పిల్లలంటే మాత్రం తల్లిదండ్రులకు మమకారం లేకుండా పోతుంది. కొంచెం హాస్టల్లో పడేసి చేతులు దులుపుకుంటున్నారు. తల్లిదండ్రులు అంటే కూడా పిల్లలకి ఏమాత్రం ప్రేమ అనురాగాలు లేకుండా పోతున్నాయి. వాళ్ళు కూడా అసలు ఇంటికి రావాలంటే కూడా ఇష్టపడట్లేదు పిల్లలు. పిల్లలు ఇంటికి రావాలంటే కూడా అస్సలు ఇష్టపడట్లేదు. మరి అలాంటప్పుడు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయము వందకు వంద శాతం నిజం, చాలా మంచి నిర్ణయం. తప్పకుండా రద్దు చేయండి. మీరు రద్దు చేసి నిరూపించండి. పిల్లలకు తల్లిదండ్రులు మళ్ళీ అనుబంధం కలపండి. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పొరపాటు చాలా తప్పిదము. తల్లిదండ్రులకు పిల్లలకు పూర్తిగా బంధాలు తెంపేసింది వారి ఓట్ల కోసము, వారి రాజకీయ అవసరాల కోసము. చాలామంది తల్లిదండ్రులు పక్ ఊర్లలో పిల్లలు లేరండి. ఊర్లలో చిన్న పిల్లలు ఎవరు కనిపించడం లేదు. ఊర్లలో గల్లీ గల్లీకి పిల్లలు గోటీలాట, గెన్నెగిల్ల, రకరకాల ఆటలు కనిపి ఆటలు ఆడుతూ కనిపించేవాళ్ళు. ఎవరైనా పెద్దలు ఉండి ఇక్కడ రారా, ఈ షాప్ పోయిరాపో, దానికి పోయిరాపో అంటే పోయి వచ్చేవాళ్ళు. ఒక రకమైన బాండింగ్ ఉంటుండే, ఒక ప్రేమ అనుబంధాలు ఉంటుండే పక్కింటి వాళ్ళతో కూడా. ఇప్పుడు పిల్లలు అనే వాళ్ళే లేరు తెలుగు రాష్ట్రాలలో. ముఖ్యంగా తెలంగాణలో అయితే పిల్లలు పుట్టంగానే పాలు మరువంగానే తీసుకుపోయి హాస్టల్లో వేయడం మరి తెలుగు తల్లిదండ్రులకు బాగా అలవాటుగా మారింది. దయచేసి ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ గురుకుల పాఠశాల వల్ల, ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ వల్ల, ఈ ఆదర్శ పాఠశాల ఆర్థిక భారం తప్ప ఆర్థిక భారం తప్ప ఏమీ లేదు. చక్కగా గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. మరి వాళ్ళు జాయిన్ చేయించడం ద్వారా పిల్లలకు మరి పొద్దు మింగితే అమ్మా నాన్న అని పిలిచే వాళ్ళు కరువైపోయారు తల్లిదండ్రులను. ఒక యాంత్రిక జీవితం తయారైంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేయబట్టి. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ వాళ్ళకు ఒక ఈ వీడియో పంపించండి ముఖ్యమంత్రి వరకు. మరి మీరు పంపిస్తారా పంపిస్తారా మీ ఇష్టం, కానీ నేను ఒక మంచి విషయాన్ని అయితే మీకు చెప్పదలుచుకున్నాను. దయచేసి మిగతా పార్టీ వాళ్ళు ఎలాగో పంపించరు, కాంగ్రెస్ కార్యకర్తలన్నా ఈ వీడియోను అన్ని గ్రూపులో చేరవేయండి. ఇది నాకు చాలా అద్భుతంగా నచ్చిన విషయము. తిరిగి ఈ ఆదర్శ పాఠశాలను, ఈ గురుకుల పాఠశాలను వీటిని రద్దు చేస్తే మనకు ఆర్థిక భారం తగ్గి తిరిగి మన ఊళ్ళో ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళకు ఆ డబ్బులు వేచిస్తే ఇంకా చాలా చక్కగా మౌలిక వసతులు లభిస్తాయి. అదేవిధంగా తల్లిదండ్రులకు పిల్లలకు చక్కటి ఆత్మీయ బంధం కూడా ఏర్పడుతుందని ఆశిస్తున్నాను. తప్పకుండా వీడియో పది మందికి పంచండి, షేర్ చేయండి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. పిచ్చి పిచ్చి వీడియోలు ఎన్నో పంపిస్తారు, మరి ఈ వీడియోని పంపిస్తాను కోరుకుంటూ ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలకు ఈ వీడియో షేర్ చేసుకోండి దయచేసి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.